K six యాజమాన్యానికి, కే సిక్స్ ప్రేక్షకులకు, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా రైతాంగం తరఫు నుండి రాష్ట్ర కాంగ్రెస్ అధినేత, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి ఆయన తీసుకున్న నిర్ణయం, ఆయన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం, ముఖ్యంగా ఈరోజు లక్షలాది మంది రైతులు అనేక సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నటువంటి రుణమాఫీ విషయాన్ని నిన్న ఆయన అనేక ఛానళ్ళ ద్వారా, అనేక పత్రికల ద్వారా రైతులకు తెలియజేసినటువంటి విషయాన్ని ఈరోజు నిజామాబాద్ జిల్లా రైతాంగం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఉండి, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి, రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు ఏదైతే ఒకేసారి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు దేశంలో రుణమాఫీ చేసినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట, చెప్పినటువంటి మాట, ఆ మాట తప్పకుండా అమలు చేస్తున్నదనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి ఈ రోజుల్లో రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ వరంగల్లో ప్రకటించినట్టుగా ఈ రాష్ట్ర రైతాంగానికి మేం రుణమాఫీ చేస్తామనేటువంటి మాట చెప్తే దాన్ని అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకేసారి ఈరోజు ఒక లక్ష రూపాయలు రుణం ఏదైతే ఉందో రేపు పద్ పద్దెనిమిదవ తేదీ నాడు మాఫీ చేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకొని చాలా ఆనందపడతా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినటువంటి విషయం, ఈ ముప్పైవ తేదీ లోపల లక్ష యాభై వేల వరకు ఉన్నటువంటి రుణమాఫీని అమలు చేస్తామనేటువంటి విషయం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రూపాయలు పదిహేనవ ఆగస్టు లోపల మాఫీ చేస్తామనేటువంటి విషయం. ఈ విధంగా దేశ చరిత్రలో ఎప్పుడు ఎవ్వరు కూడా ఎరగనటువంటి విషయం, రెండు లక్షల రూపాయలు ఒక మాసంలోనే పూర్తిగా రుణాన్ని మాఫ్ చేస్తామనేటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నిజామాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ సభలో రైతుల సమస్యల పట్ల స్పందిస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి మాట ఆయన చెప్పినప్పుడు ఈ రైతులు ఈరోజు ఆనందపడుతున్నటువంటి విషయాన్ని మరి ఒకసారి ఈ ఆనందాన్ని పంచుకుంటూ, అదేవిధంగా నిజాం చక్కెర కర్మాగారాన్ని కూడా పూర్వ వైభవం తీసుకొస్తామనేటువంటి మాట చెప్పినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ హృదయపూర్వకంగా నిజామాబాద్ నిజామాబాద్ జిల్లా రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆనందంలో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాం.